నిన్న చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలెక్టర్ సదస్సులో వాళ్ళ వాళ్ళ స్టైల్లో మాట్లాడడం జరిగింది. వాళ్ళ వాళ్ళ స్టైల్లో ఉన్నతాధికారులని నిలదీసి మరీ మాట్లాడడం జరిగింది. ఇటీవల కాలంలోనే మీరందరూ కూడా చూసుంటారు, తెలిసిన మ్యాటరే. కాకినాడ పోర్టు నుంచి బియ్యం తరలింపు ఏ విధంగా వివాదాస్పదమైందో మనందరం కూడా చూసాం. ఆ నేపథ్యంలో కాకినాడ పోర్టుకు వెళ్ళినటువంటి పవన్ కళ్యాణ్ గారు సీజ్ the ship అనడం సోషల్ మీడియాలో నెటిజన్లకు ఒక ఆయుధంలాగా చిక్కినట్టయింది. బీభత్సంగా ట్రోల్ చేశారు. పవన్ కళ్యాణ్ కామెంట్స్ మీద భారీగా ఓ రేంజ్లో స్టేట్ నుంచి నేషనల్ వరకు మొత్తం కూడా ట్రోల్ జరిగింది. మనందరం కూడా చూసాం. Seize the ship, seize the ship, దాని మీద ఏదో టైటిల్తో సినిమా కూడా రాబోతుందంట. ఆల్రెడీ రిజిస్ట్రేషన్ కూడా చేసుకున్నారంట. అన్నీ కుదిరితే దాని మీద రామ్ గోపాల్ వర్మ సినిమా తీసినా తీసేస్తాడు. ఎనీహౌ, సీజ్ the ship అన్నాడు పవన్ కళ్యాణ్ గారు, చాలా బాగుంది. కానీ ఏ షిప్ని సీజ్ చేయాలో తెలియక సతమతమవుతూ సైలెంట్ అయిపోవడం కూడా జరిగింది. ఎందుకంటే ఆయన వెళ్ళిన జాగాకి ఏ షిప్లో అయితే ఆయన కూర్చొని సీజ్ the ship అన్నాడో దాని పక్కనే ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల గారి వియ్యంకుడు షిప్పు ఉంది. దాంట్లో బియ్యం బీభత్సంగా స్టోర్ చేసి పెట్టున్నారు. మరి దాని జోలికి ఎందుకు వెళ్ళలేదో మనకైతే తెలియట్లేదు. చలో, అవన్నీ కూడా వాళ్ళ ఇంటర్నల్ మ్యాటర్స్. సరే, పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు డిప్యూటీ సీఎం, చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి. వీళ్ళిద్దరి అధీనంలోనే ఎంటైర్ రాష్ట్రం మొత్తం కూడా నడుస్తుంది. అధికారులు కానీ, మనం గతంలో కూడా చాలాసార్లు చెప్పుకున్నాం, ఎమ్మెల్యేలు వాళ్ళే, ఎందుకంటే 160కి పైగా సీట్లు ఉన్నాయి. మినిస్టర్స్ వాళ్ళే, కలెక్టర్స్ వాళ్ళు నియమించినటువంటి అధికారులే, ఎంఆర్ఓలు వాళ్ళే, అధికారులు అందరూ ఇంక మొత్తం ఎంటైర్ స్టేట్ మొత్తం కూడా వాళ్ళ చేతిలోనే ఉంటుంది. వాళ్ళు ఏది చెప్తే అలా నడుస్తుంది, అంతే కదా. అవేవి కాకుండా వీళ్ళు నియమించిన అధికారులు, వీళ్ళు గెలిపించిన ఎమ్మెల్యేలు, వీళ్ళు పెట్టుకుంటే మినిస్టర్లు ఎవరు కూడా సరిగా పనిచేయకపోతే వాటన్నిటిని కూడా అధికారుల మీద నెట్టేస్తున్నారు. ప్రస్తుతానికి కాకినాడలో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు 3 చెక్ పోస్టులు పెట్టాక కూడా స్మగ్లింగ్ జరుగుతుంటే కలెక్టర్లు, ఎస్పీలు ఎందుకు పట్టించుకోలేదు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు నిలదీయడం జరిగింది. స్మగ్లింగ్ మీద విజిలెన్స్ అధికారులు జాగ్రత్తగా ఉండాలి. చివరికి పెట్రోల్లో కల్తీ పెరిగిపోతుంది, దాన్ని కూడా స్వయంగా మంత్రి నాదెండ్ల వెళ్ళి సీజ్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కల్తీ స్మగ్లింగ్ మీద చర్యలు తీసుకొని సంబంధిత అధికారుల మీద చర్యలు తప్పవు అని చెప్పేసి ఆయన హెచ్చరించాడు. పనిలో పనిగా చంద్రబాబు నాయుడు గారి మీద పొగడ్తల వర్షం కూడా కురిపించాడు. చంద్రబాబు నాయుడు గారు డైనమిక్ లీడర్, ఆయన నేతృత్వంలో సుస్థిర పరిపాలన కూడా అందించేందుకు అంతా సహకారం అందించాలని చెప్పేసి ఆయన కోరుతూ, గత ప్రభుత్వం గత ప్రభుత్వం అని చెప్పేసి ఇంకా ఎన్నెన్నో మాట్లాడాడు. మంచిదే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి మాటలు స్మగ్లింగ్, అదేవిధంగా కల్తీ, వీటి గురించి మాట్లాడాడు. ఇవి చేస్తున్నది ఎవరు? దొంగచాటున ఎక్స్పోర్ట్ చేస్తున్నది ఎవరు? మొత్తం కూడా వీళ్ళ కూటమికి చెందినటువంటి నాయకులే కదా. మొత్తం నడుస్తున్నదంతా కూడా, చేస్తున్నదంతా కూడా వీళ్ళ కూటమి నాయకులే కదా. మరి కూటమి నాయకులను అదుపులో పెట్టుకోకుండా అధికారుల మీద రెచ్చిపోవడం ఏంటో మనకైతే అర్థం కావడం లేదు. అంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు మంచివాళ్ళు, వీళ్ళ నాయకులు మంచివాళ్ళు, వీళ్ళ కార్యకర్తలు మంచివాళ్ళు, అందరూ మంచివాళ్ళే. అధికారులు మాత్రం వాళ్ళ మీద ఒక నెగిటివ్ షేడ్ క్రియేట్ చేస్తున్నారు. అధికారులు ఏం చేస్తారండి? మీరు మీ నాయకుల్ని అదుపులో పెట్టుకోలేక మీరు అధికారుల మీద పెట్టలేకపోతే వాళ్ళు మాత్రం ఏం చేస్తారు? వాళ్ళు ఏమైనా సరే స్ట్రిక్ట్గా వెళ్ళారంటే స్థానికంగా వాళ్ళకి బెదిరింపులు, మళ్ళీ వాళ్ళ ట్రాన్స్ఫర్లు, సస్పెండ్లు, వాళ్ళ మీద కేసులు, అధికారికి అవసరమా అని చెప్పేసి వాళ్ళు కూడా లైట్ తీసుకుంటారు. కాబట్టి అధికారుల మీద నెట్టేసి తప్పించుకోవాలనే ధోరణి పక్కన పెట్టి మీ నాయకుల్ని అదుపులో పెట్టుకొని వాళ్ళు ఎక్కడా కానీ తప్పులు చేయకుండా ఆపితే అధికారులు కూడా వాటికి సహకరిస్తారు. చేసేదంతా మీ నాయకులు, నెట్టేదేమో మీ అధికారుల మీద అయితే అధికారులు మాత్రం ఏం చేస్తారు? కాబట్టి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా సరే మీ నాయకుల్ని అదుపులో పెట్టుకోండి. ప్రతి ఒక్కదాన్ని కూడా అధికారుల నెగ్లిజెన్సీ, అధికారుల నెగ్లిజెన్సీ అని చెప్పేసి అధికారుల మీద నెట్టేయడం మంచిది కాదు అన్నదే ఇక్కడ మెయిన్ పాయింట్. మీ నాయకులు చాలామంది బీభత్సంగా దోచుకుంటున్నారు, పంచుకుంటున్నారు, జోబులు కూడా నింపుకుంటున్నారు. వాటిని అరికట్టితే ఆటోమేటిక్గా అధికారులు కూడా కొంచెం శ్రద్ధ చూపి ముందుకు వెళ్తారు. చేసేదంతా వాళ్ళు, నెట్టేదేమో అధికారుల మీద. ఇది ఎంతవరకు సమంజసం మనకైతే అర్థం కావడం లేదు. ఎనీహౌ మొత్తానికైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అధికారుల మీద ప్రతిసారి కూడా ఏదో ఒక నెగిటివ్ షేడ్ అయితే తీసుకొస్తున్నారు. వీళ్ళిద్దరు ఏదో మంచి వాళ్ళు, అధికారులే తప్పు అన్నట్టు చూపిస్తున్నారు. మరి ప్రజలు ఏమో ఆలోచన చేస్తారో చూడాలి.